Hi friends, welcome to our channel. నేను ఈరోజు మీకు పరిచయం చేయబోయే రెసిపీ క్యారెట్ కాకరకాయ ఫ్రై. ఓకే ఫ్రెండ్స్, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: కాకరకాయలు పావు కేజీ, క్యారెట్ 150 గ్రామ్స్, టమాటా ఒకటి పెద్ద సైజు, ఆనియన్, పసుపు, అల్లం ఎల్లిగడ్డ, కొత్తిమీర, కరివేపాకు, పోపు దినుసులు, ఆయిల్. దానికోసం క్యారెట్ ముందుగా నేను ఈ విధంగా ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాగే చేసుకున్నట్లయితే తొందరగా అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రాసెస్లోనికి వెళ్దాము. ముందుగా స్టవ్ ముట్టించుకొని బాండి పెట్టుకోవాలి. అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కింది ఫ్రెండ్స్. ఇందులో పోపు దినుసులు వేసుకోవాలి. అందులోనే ఆనియన్, కరివేపాకు, దూరగా వేయించుకోవాలి. అందులోనే క్యారెట్ తురుము, వేసి దీన్ని బాగా కలుపుకోవాలి. ఇలా విడివిడిగా చేసి క్యాప్ పెట్టేయాలి. కొంచెం 2 నిమిషాల తర్వాత తిరిగి ఓపెన్ చేస్తే అదంతా మగ్గిపోతుంది. ఆ తర్వాత మనం వేయించి పెట్టుకొని రెడీగా ఉంచుకున్న కాకరకాయ ముక్కలు అందులో వేసి ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, 2 మినిట్స్ అయిపోయింది. ఒకసారి తీసి కలుపుకుందాం. హాఫ్ వరకు దగ్గర పడింది ఫ్రెండ్స్. ఇంకొక నిమిషం ఉడికించుకుందాం. చూడండి ఫ్రెండ్స్, క్యారెట్ దగ్గర పడిపోయింది. ఇప్పుడు దీన్ని అడుగంటకుండా ఒకసారి కలుపుకొని ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇది క్యారెట్ కాకరకాయ పూర్తిగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. క్యారెట్ కాకరకాయ ఫ్రై అవుతున్నప్పుడు అందులో మనం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, క్యారెట్ కాకరకాయ వేగిపోయింది. ఇప్పుడు అందులోనే మనం టమాటా యాడ్ చేసుకుందాం. అందులోనే కొంచెం ఉప్పు, క్యాప్ పెట్టేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, టమాటా మగ్గిపోయిందేమో చూద్దాం. పూర్తిగా కలుపుకోవాలి అడుగంటకుండా. మరొకసారి క్యాప్ పెట్టేసుకుందాం. ఇంకా కొంచెం మగ్గాలి. ఓకే ఫ్రెండ్స్, టమాటా కూడా మగ్గిపోయింది. ఇప్పుడు మనం ఇందులో రుచికి సరిపడా ఉప్పు కూడా వేసాను. కారం వేసుకొని కలుపుకుందాం. ఓకే ఫ్రెండ్స్, కారం వేస్తున్నాను చూడండి. ఒక స్పూన్, టేబుల్ స్పూన్ ఉంటుంది కదా, దాంతో ఒక స్పూన్. చూడండి ఫ్రెండ్స్, కారం పూర్తిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మనం క్యాప్ పెట్టేసుకుందాం. ఒక 2 మినిట్స్ మగ్గిందంటే మనకు ఆయిల్ పైకి వచ్చేస్తుంది. అప్పుడు మనం కరివేపాకు కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మొత్తం కర్రీ రెడీ అయిపోయింది. కరివేపాకు కొత్తిమీర వేస్తున్నాను, కరివేపాకు వస్తుంది, ముందే వేసేసాను దాన్ని. ఓకే ఫ్రెండ్స్, కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, సర్వింగ్ బౌల్లోకి తీసేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, సర్వింగ్ బౌల్లోకి తీసేసుకున్నాను. ఇది అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ తినడానికి చాలా బాగుంటుంది. Okay friends, thank you for watching. మీరు కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి. మీకు కావలసిన వాళ్ళకి ఎవరికైనా నేర్చుకుంటారనిపిస్తే వాళ్ళకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. చూడండి ఫ్రెండ్స్, చేదుని ఇష్టపడని పిల్లలు కూడా తినేస్తారు ఈ విధంగా చేసినట్లయితే. ఇలా చేసి మీ పిల్లలకు కూడా తినబెట్టండి.